Hey hi guys, welcome back to SS Public Talk. ఈరోజు టాపిక్ ఏంటంటే ధనుష్ గారు నటించినటువంటి అవే మూవీ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ సినిమా రచన, డైరెక్షన్ ధనుష్ గారే చేశారనమాట. ఈ సినిమాలో ప్లస్ పాయింట్స్ విషయానికి వచ్చేసి ధనుష్ గారి యాక్టింగ్ వేరే లెవెల్ ఉంటుంది. యాక్టింగ్ మాత్రం, ఆయన డైరెక్షన్, ఆయన పర్ఫార్మెన్స్ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. హీరో సిస్టర్ గా నటించినటువంటి ఆమె కూడా వేరే లెవెల్ ఉంటుంది. కాకపోతే ఇందులో మైనస్ పాయింట్ ఏంటంటే సందీప్ కిషన్ కంటే మంచి రోల్ పడ్డది అనమాట హీరో సిస్టర్ కి అయితే. చాలా బాగుంది. సందీప్ కిషన్ రోల్ కూడా బాగుంది. కాకపోతే సందీప్ కిషన్ రోల్ కంటే హీరో సిస్టర్ గా నటించినటువంటి ఆమె రోలే బాగుంటుంది. ఇంకా ఈ సినిమాలో మన ఆకాశం నీ హద్దురా మూవీ హీరోయిన్ ఫేమ్ హీరోయిన్ అయితే సందీప్ కిషన్ కి జోడిగా నటించింది. ఆమె పర్ఫార్మెన్స్ కూడా బాగుందన్నమాట. ఇంకా ఈ మూవీ ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే AR Rahman. AR Rahman is back. Interval అస్సలు ఇంటర్వెల్ బ్లాక్ లో అయితే అసలు బీజిఎం వేరే లెవెల్, అసలు గుండెలు అదురుతాయి. అసలు చూసే మాత్రం అసలు గూస్ బంప్స్ వస్తాయి థియేటర్ లో. భయంకరంగా ఉంటది ఆ ఫైట్. ఆ ఫైట్ కి తగ్గట్టు మ్యూజిక్ ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకా ఈ మూవీ మైనస్ విషయానికి వచ్చేస్తే రొటీన్ స్టోరీ అనమాట. రొటీన్ స్టోరీ కంటే పరమ చెత్త స్టోరీ. రెండు గ్యాంగ్ల మధ్యన గ్యాంగ్ వార్ జరుగుతూ ఉన్నప్పుడు అసలు వీళ్ళ ఫ్యామిలీ ఎలా ఎంటర్ అవుతుంది, హీరో సిస్టర్ గా నటించినటువంటి ఆమె రేప్ గురవుతుంది. సో ఆమె రేప్ జరిగిన తర్వాత పరిణామాలు ఏంటి అనేది మొత్తం సెకండ్ హాఫ్ లో యాక్షన్, మొత్తం యాక్షన్ ఎలివేషన్సే ఉంటాయి. అందుకే ఈ సినిమాకి ఏ సర్టిఫికేట్ ఇచ్చారు అనమాట. సో యాక్షన్ అయితే రా అండ్ రస్టిక్ గా ఉంటాయి ఈ సినిమాలో. విలన్ ఎస్జే సూర్యగా నటించినాడు. కాకపోతే ఆయన పర్ఫార్మెన్స్ అయితే నాకేం అంత పెద్దగా అనిపించలేదు. సో నేనైతే ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ 2.5 అనమాట. ఈ సినిమాని మీరు కూడా చూసింటే మీరు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.